Praise the Lord. ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము యెహోషువ 3వ అధ్యాయము 5వ వచనాన్ని చదువుకుందాము. యెహోవా మీ మధ్య అద్భుత కార్యములను చేయును. ఈరోజు దేవుడు అద్భుతమైన కార్యాలు చేస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నారు. ఆయన వాగ్దానం చేస్తే నెరవేర్చే దేవుడు. ఆయన నోట నుండి వచ్చిన ప్రతి మాట మన జీవితంలో నెరవేర్చబడుతుంది. ఈరోజు దేవుడు మీ జీవితంలో గొప్ప అద్భుతమైన కార్యాలు జరిగించి మీ జీవితంలో ఉన్న సమస్యల నుండి, ఆర్థిక ఇబ్బందుల నుండి, అనారోగ్యాల నుండి దేవుడు విడుదల కలుగు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. నీటిని ద్రాక్షరసముగా మార్చిన దేవుడు, 5 రొట్టెలు 2 చేపలు 5,000 మందికి ఆహారంగా పెట్టిన దేవుడు, అనేకమైన బలహీనతల్లో ఉన్న వారిని స్వస్థపరిచిన దేవుడు ఈరోజు మీ జీవితాల్లో కూడా అద్భుతమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు జరిగించేవారుగా ఉన్నారు. గనుక ఎవరైతే దేవుని మీద విశ్వాసంతో, నమ్మకముతో ఆయన ఒక్కడే మా జీవితంలో అద్భుతమైన కార్యాలు జరిగించగల సమర్థులని చెప్పి నమ్ముతారో వారి జీవితాల్లో ఈరోజు దేవుడు గొప్ప అద్భుతమైన కార్యాలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. దేవుని యొక్క అద్భుతమైన కార్యాలు మన యొక్క జీవితంలో జరగాలంటే మనల్ని మనం పరిశుద్ధపరచుకోవాలి. హృదయంలో ఉన్న ఆ పాపం నుండి విడుదల పొందుకుని దేవుని చేత ఎప్పుడైతే క్షమాపణ పొందుకుంటామో అప్పుడు దేవుడు ఆ పాపము నుండి విడుదల పొందుకుని పరిశుద్ధపరచబడిన మన జీవితాల్లో దేవుడు అద్భుతమైన కార్యాలు జరిగిస్తారు. కనుక ఈరోజు మీ జీవితాల్లో ఉన్న అపవిత్రతను తొలగించుకుని పరిశుద్ధపరచుకుని దేవుడు కలుగు చేసే అద్భుతమైన కార్యాలు పొందుకోవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి మీ జీవితాల్లో దేవుడు అద్భుతమైన కార్యాలు జరిగించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. మా మధ్య అద్భుతమైన కార్యాలు చేస్తానని చెప్పి వాగ్దానం చేసావు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరి జీవితంలో ఆ అద్భుతమైన కార్యాలు జరిగించండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా క్రమరింపచేసి నీ దీవెనలతో నింపి నడిపించమని మా ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించును గాక. ఆమేన్.